హాయ్ అండి, విశ్వ ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు నా వీడియోలో చేయబోయేది పాలకోవా అండి. ఇవిగానండి, నేను లీటర్ పాలు తీసుకున్నాను, మూడు వందల గ్రాములు పంచదార తీసుకున్నాను. లీటర్ పాలకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పంచదార వేసుకోవాలండి. ఇప్పుడు ఈ బాండ్లీ పెట్టుకున్నానండి, స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు దీంట్లో పోస్తాను. ఇలాగండి, ఇప్పుడు ఐలో ఐలో పెట్టేసుకున్నానండి మంట. నేను ఐలో పెట్టుకుని మరిగించుకోవాలండి పాలు బాగాను. నేను మామూలుగా గేదె పాలు తీసుకున్నాను, మీరు అదే ప్యాకెట్ పాలైనా తీసుకొచ్చండి. నేను ఇక్కడ మా దగ్గరలో ఉన్న పాలు తీసుకున్నాను. నేను ఇవి బాగా మరిగించాలండి దగ్గరికి వచ్చే వరకు. ఇవ్వండి, ఇలా కలుపుతూనే ఉండాలండి, పాలని కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే మనకి తొరక ఎక్కువ కట్టేస్తుంది. తొరక ఎక్కువ కట్టనివ్వకూడదండి, దాన్ని మళ్ళీ మనం స్మాష్ చేయలేము. అలాగా తిప్పుకుంటూ ఉంటే అలా కలుపుతూనే ఉండాలండి. కలుపుతూ ఉంటే తొరక తక్కువ కడుతుంది దానికి. ఇలా మరిగించుకుంటూ అలా తిప్పుతూనే ఉండాలండి పాలని, తొరక కట్టనివ్వకూడదండి అసలు. ఇవిగానండి, ఇలాగే ఐలో పెట్టుకునే మరిగించుకోవాలండి మనం. ఐలో పెట్టుకునే మరిగించుకుంటే ఇలాగా తొందరగా మరుగుతాయి, కలర్ కూడా మంచిగా వస్తుందండి కోవా. సిమ్లో పెట్టయితే అప్పట్లో అవదని చాలా టైం పట్టేస్తుంది. ఐలో పెట్టినే దగ్గరుండి ఇలా తిప్పుతూ ఉండాలి. మళ్ళీ పంచదార ఇప్పుడు వేయాలో ఆ క్వాంటిటీ వచ్చే వరకు నేను మరిగాక ఇప్పుడు చూపిస్తాను మళ్ళీ. ఇదిగోనండి, ఇప్పుడు ఇలా వచ్చింది కదండి. ఇలా ఉండగా ఈ క్వాంటిటీలో ఉండగా మనం షుగర్ వేసుకుందామండి. నేను ఆల్రెడీ మీడియం తీస్తానండి మంట. దగ్గరికి వచ్చే కొలది ఐలో పెట్టకూడదు, మీడియం చేసుకున్నానండి నేను మంట. ఇప్పుడు అస్సలు ఆపకూడదండి, ఆపితే అడుగును పట్టేస్తుంది, నల్ల మాడిపోతుంది. కంటిన్యూ తిప్పుతూనే ఉండాలండి ఇప్పుడు నుంచి. ఇంకా ఇప్పుడు నేను దీంట్లో షుగర్ వేసుకుంటున్నాను. లీటర్ పాలకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ వేసుకుంటున్నానండి. మేము కొంచెం తీపి ఎక్కువ వాడతాం కాబట్టి మూడు వందల గ్రాములు వేసుకుంటున్నాను. మీరు తీపి తక్కువ తినే వాళ్ళు అయితే పావు కిలో వేసుకోండి, సరిపోతుంది. మొత్తం వేస్తా చెదురుతుందండి చేతి మీదకి అయ్యాను. కొంచెం కొంచెం దూరంగా ఉండి తిప్పుకోండి.
షుగర్ అయ్యి కరిగి మళ్ళీ పలసన అవుతుందండి. ఇది ఆపకుండా ఇలాగే తిప్పుకోవాలి, ఇలా తిప్పుతూనే ఉండాలండి. షుగర్ వేసాను కదండి, షుగర్ వేసాక మళ్ళీ పలసన అయింది. ఇది ఇలానే కంటిన్యూ ఇలా తిప్పుతూనే ఉండాలండి. ఇది తిప్పుతూనే చేసుకోవాలి. కోవా మీడియం మంట మీద ఇలా తిప్పుతూ దగ్గర పడే వరకు తిప్పుతూనే ఉండాలండి. ఇది దగ్గర పడ్డాక చూద్దాం, దగ్గరకు వచ్చాక చూద్దాం. ఇదిగోనండి, ఇలా ఎప్పుడు తిప్పడం మానేస్తే మాత్రం అడుగు పట్టేస్తుందండి, అడుగున మాడిపోతుంది. తిప్పుతూనే ఉండాలండి ఇలాగా. అలాగే అప్పుడే నాకు నలభై నిమిషాలు టైం పట్టిందండి. ఇప్పుడు ఇంకా పూర్తిగా అయ్యేసరికి ఇంచుమించు ఇంకో ఇరవై నిమిషాలు అలా పడుతుంది. ఇదిగోండి, ఇలా వచ్చింది కదా. ఇది ఇంకా దగ్గర పడాలండి, ఇది ఇంకా దగ్గరికి రావాలి. బాగా ఇంకా దగ్గరికి వచ్చే వరకు, కోవా చేసుకునే వరకు వచ్చే వరకు నేను తిప్పుతూ ఉంటానండి. ఇలాగా ఇలా తిప్పుతూనే ఉండాలి, అస్సలు ఆపకుండా తిప్పుతూ ఉండాలండి. ఇదిగోండి, ఇది దగ్గరికి వచ్చేసిందండి. ఇంకా ఇలా వస్తే సరిపోతుంది. నేను మీకు తెలియడం కోసం నేను వాటర్లో కూడా వేసి చూపిస్తానండి. నేను మీకు కొద్దిగా తీసుకుని ఇలా వాటర్లో వేసుకుంటే అండి, ఇలా వాటర్లో వేసాను కదండి. ఇది పాలలాగా నీటిలో కరిగిపోకూడదు అనమాట. ఇలాగా రావాలి చేతిలోకి. ఇలా వస్తే రెడీ అయిపోయినట్టు. ఇలా వచ్చింది కదండి, రెడీ అయిపోయింది ఇది. దీంట్లో ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను నేను. అంతే అండి, ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాక అంత నెయ్యి అంతా దీంట్లో కలిసేలాగా చేసుకుంటాం. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇది కొంచెం చల్లారిక కోవాలు చేసుకుందాం.
కొద్దిగా చల్లారాలండి. స్టవ్ ఆఫ్ చేసేస్తుంది. చల్లారాక కోవాలు చేసుకో. మన చేతికి సరిపడే అంత వేడి ఉండగా కోవాలు చేసుకోవాలండి. బాగా చల్లారిపోనివ్వకూడదు. మళ్ళీ మీకు మళ్ళీ చూపిస్తానండి. స్టవ్ ఆఫ్ చేసి ఇదిగోనండి, ఇది ఇలా కోవా చేసుకునేలాగా రెడీ అయిపోయిందండి. ఇది ఒక ప్లేట్ తీసుకున్నాను. ఇలాగ దీంట్లో కొద్దిగా నేను ఫ్రీడమ్ ఆయిల్ రాసుకుంటున్నానండి. ఇలాగ నెయ్యి కూడా రాసుకోవచ్చండి. నెయ్యి రాసుకుంటే మళ్ళీ కోవా పైన ఇలా గడ్డలాగా కనిపిస్తుంది, నెయ్యి గడ్డ కట్టేసినట్టు అయిపోతుంది. ఇలాగా మనకు నచ్చిన సైజులో, మనకు నచ్చిన షేప్లో కొంచెం వేడిగా ఉండగానే చేసుకోవాలండి. ఇలాగా ఇలా చేసేసుకోవాలి, పెట్టేసుకోవాలి. ఇలా ఇంత దుండ తీసుకుంది. మన ఇష్టం, ఉండ సైజ్ అనేది మీ ఇష్టం, ఎలా కావాలో అలా తీసుకోండి. ఇలా ప్లేట్లో పెట్టేసుకుని ఇలా తీసుకోవాలి. కాలిపోతుంది. వేడిగా కొంచెం నొక్కి చుట్టుకోండి ఉండ బాగానే, లేకపోతే పగుళ్ళు వస్తాయి. ఇలా బాగా చుట్టేసి ఇలా చేసుకోవాలండి. ఇవిగానండి నేను ఇలా చేసుకుంటున్నాను. ఇది కొంచెం బిగుస్తుందండి. మళ్ళీ బిగిసినప్పుడు స్టవ్ వెలిగించుకుని చిన్నగా వేడి చేసుకుంటే అండి చల్లారిపోతులోకి బిగిసిపోతుంది మళ్ళీ ఇలాగా. అప్పుడు ఉండ అవదండి మనకి గమ్ముని కోవాకి. ఇప్పుడు ఇలా స్టవ్ వెలిగించుకుని మళ్ళీ ఇలాగా ఈ వేడికి మళ్ళీ మెత్తబడిపోతుందండి. అంత వేడి మళ్ళీ అలా చుట్టుకోవాలండి. ఈ వేడికి మళ్ళీ ఇది చేసేసుకోవచ్చండి. కొంచెం వేడి మీదే చేసుకోవాలి, చెయ్యి వేడి తట్టుకునే అంత తట్టుకునే ఏదో రకం చేసుకోవాలి. ఇవిగోనండి నేను చేసుకున్న కోవాలు. లీటర్ పాలకి మూడు వందల గ్రాముల పంచదారకి నాకు ఇరవై నాలుగు పాల కోవాలు అయినాయండి. ఈ సైజు చేసుకుంటే, మీరు ఇంకా చిన్నవి చేసుకుంటే ఇంకా ఎక్కువ అవుతాయి అనుకోండి. అంతేనండి, పాలు పంచదార ఉంటే పాలకోవా చేసుకోవడం చాలా ఈజీ అండి. కానీ ఏంటంటే ఓపిక ఉండాలి. నాకు గంట టైం అయితే పట్టిందండి వీటికి. అలాగేనండి, ఈ పాలకోవాలు కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్కి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.